నమస్తే, welcome to four sides T V బులెటిన్కు స్వాగతం. ముందుగా headlines. నాగర్ కర్నూలు జిల్లాలో ఏసీబీకి చిక్కిన ఎస్ఐ రవి ఓ కేసు విషయంలో యాభై వేలు డిమాండ్. తెలుగు రాష్ట్రాల్లో మాదక ద్రవ్యాల వ్యతిరేక కార్యక్రమాలు, మత్తు పదార్థాలపై అవగాహన కల్పిస్తున్న పోలీసులు. కడియం ప్రాంతంలో పర్యాటక ప్రదేశాలున్నాయి, మరింతగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామన్న దుర్గేష్. ఏపీలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కార్యక్రమాలపై చర్చ, మంగళగిరిలోని తన నివాసంలో సమీక్షిస్తున్న పవన్. బ్రేకింగ్ చూస్తున్నాం. నగర కర్నూలు జిల్లా వెల్దండ మండల ఎస్ఐ రవి లంచం తీసుకుంటూ ఏసీబీ వలకు చిక్కాడు. కేసును నీరు కార్చేందుకు ఓ వ్యక్తి వద్ద యాభై వేలు లంచం తీసుకుంటూ ఉండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు మంగళవారం రాత్రి పట్టుకున్నారు. కల్వకుర్తి పట్టణంలోని తిలక్ నగర్కు చెందిన డేరంగుల వెంకటేష్ ఈ నెల పదిహేడున రాళ్లు పగలగొట్టడానికి వినియోగించే మందుగుండు సామాగ్రిలను నిల్వ చేయగా వెల్దండ పోలీసు పట్టుకున్నారు. కేసు నమోదు చేయకుండా ఉండాలి అంటే యాభై వేలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు వెంకటేష్ ఏసీబీని ఆశ్రయించాడు. ఎస్ఐ సూచనతో ఒప్పందంలో బాధితుడు వెంకటేష్ కల్వకుర్తి పట్టణంకు చెందిన మధ్యవర్తి అంబులెన్స్ డ్రైవర్ విక్రమ్కు యాభై వేలు ఇస్తూ ఉండగా ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. అదే సమయంలో వెల్దండ ఎస్ఐ రవిని అరెస్టు చేశారు.
నాగర్కర్నూలు జిల్లా వెల్దండ మండల ఎస్ఐ రవి లంచం తీసుకుంటూ ఏసీబీ వలకు చిక్కాడు. కేసును నీరుగార్చేందుకు ఓ వ్యక్తి వద్ద యాభై వేలు లంచం తీసుకుంటూ ఉండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు మంగళవారం రాత్రి పట్టుకున్నారు. కల్వకుర్తి పట్టణంలోని తిలక్ నగర్కు చెందిన డేరంగుల వెంకటేష్ ఈ నెల పదిహేడున రాళ్లు పగలగొట్టడానికి వినియోగించే మందుగుండు సామాగ్రిలను నిల్వ చేయగా వెల్దండ పోలీసు పట్టుకున్నారు. కేసు నమోదు చేయకుండా ఉండాలి అంటే యాభై వేలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు వెంకటేష్ ఏసీబీని ఆశ్రయించాడు. ఎస్ఐ సూచనతో ఒప్పందంలో బాధితుడు వెంకటేష్ కల్వకుర్తి పట్టణంకు చెందిన మధ్యవర్తి అంబులెన్స్ డ్రైవర్ విక్రమ్కు యాభై వేలు ఇస్తూ ఉండగా ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. అదే సమయంలో వెల్దండ ఎస్ఐ రవిని కూడా అరెస్టు చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మా మహబూబ్ నగర్ జిల్లా ప్రతినిధి చిన్నయ్య మరింత సమాచారం అందిస్తారు. చిన్నయ్య, చెప్పండి, అసలు ఏం జరిగింది?
Right, thank you Madhavi. కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రాష్ట్రంలో కూడా ఏసీబీ ప్రత్యేకమైన దాడులు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఆ ఆ విషయంలోనే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి గతంలో కావచ్చు, మరి నిన్న కూడా నాగర్ కర్నూలు జిల్లాలో ఏసీబీకి వెల్దండ ఎస్ఐ రవికుమార్ అయితే చేసే చిక్కుపడ్డాడని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చూసుకున్నట్టయితే ఆ నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి తిలక్ నగర్ కు చెందినటువంటి వెంకటేష్ ఇంట్లో ఈ నెల పదిహేడున జెనెటిక్ స్టిక్స్ పట్టుకున్నారైతే పోలీసులు. అయితే మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా కేసు నమోదు కాకుండా ఉండేందుకు పోలీసులు వెంకటేష్ వద్ద నుండి యాభై వేలు లంచం అయితే తీసుకున్నారు. అయితే ఈ యొక్క లంచాన్ని ఎస్ఐ సూచన మేరకు అంబులెన్స్ డ్రైవర్ ని మధ్యవర్తిగా పెట్టు పెట్టుకొని యాభై వేలు ఇస్తుండగా ఆ ఏసీబీకి సంబంధించినటువంటి డిఎస్పీ కృష్ణాగౌడ్ అయితే పట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా అదే విషయంలో ఆ ఆ పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎస్ఐ అయితే రవిని పట్టుకొని ఏసీబీ అధికారులు అయితే మొత్తానికి ఆ రిమాండ్ కి అయితే తరలించారని చెప్పుకోవచ్చు మాధవి.
మరి అంటే ఆ ఎస్ఐ గురించి ఇదే ఫస్ట్ టైమా ఇలాంటి పనులు, లేకపోతే ఆల్రెడీ ఇలాంటివి చేశారన్న టాక్ ఏమైనా వినిపించిందా?
అయితే గతంలో కూడా ఇటువంటి విషయాలపైన ఇప్పటి వరకు కూడా ఎస్ఐకి సంబంధించినటువంటి ఫిర్యాదులు అయితే ఉన్నాయి. ఇదే వెల్దండకు చెందినటువంటి పోలీస్ స్టేషన్లు అయితే ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఈ కేసులు అయితే నమోదు కాలేదు. ఇప్పుడే వెల్దండకు సంబంధించినటువంటి ఈ ఈ నెలలోనే ఈ వెల్దండ పోలీస్ స్టేషన్ లో మొట్టమొదటిసారిగా ఎస్ఐ యొక్క నిర్వాహకం అయితే బయటపడిందని చెప్పుకోవచ్చు మాధవి.
Right, thank you.
ఏపీలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చేపడుతున్న కార్యక్రమాలపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంగళగిరిలోని తన నివాసంలో సమీక్షించారు. ఇవాళ్టి నుంచి పదకొండు రోజుల పాటు ఆయన వారాహి అమ్మవారి దీక్షలో కొనసాగుతారు. తన నివాసం నుంచే అధికారిక కార్యక్రమాలను ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన నిర్వర్తిస్తున్నారు. రాష్ట్రం, దేశం నుండే కాక ప్రపంచ దేశాల పర్యాటకులను ఆకర్షించే అద్భుతమైన నర్సరీ అందాలు కడియం ప్రాంతంలో మెండుగా ఉన్నాయని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. వాటికి మరిన్ని సౌకర్యాలు కల్పిస్తే వ్యాపార పరంగా మరింత అభివృద్ధి చెందుతాయన్నారు. రాజమండ్రి రూరల్ కడియపులంక నర్సరీలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశానికి ఆయన హాజరయ్యారు. ప్రభుత్వం horticulture research centre, research and development కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
కాలంగా రమరమి ఒక దశాబ్దంన్నర పాటు ఈ ప్రాంతంలో రాజకీయ కార్యకలాపాలు నిర్వహించి ఇక్కడున్న ప్రతి వ్యక్తితోటి వ్యక్తిగత అనుబంధాన్ని పెంచుకుని ఇక్కడున్న ప్రతి మొక్కతోటి మాట్లాడగలిగేటువంటి ఆలోచనలు ఉండి ఈ ప్రాంతంలో చాలా కాలంగా రాజకీయ కార్యకలాపాలు నిర్వహించినటువంటి నేను ఇవాళ మంత్రి హోదాలో మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. అందులోనూ ముఖ్యంగా ఏదైతే నర్సరీలన్నీ కూడా ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నటువంటి నేపథ్యంలో పర్యాటక శాఖ మంత్రిగా రావడం అనేది ఇంకా ఆనందంగా ఉంది. ఇక్కడ అందరినీ చూస్తుంటే చాలా ఆప్యాయంగాను, అభిమానంగాను, ఆత్మీయంగాను పలకరించేటువంటి ప్రతి మనిషి ఉంటారు. ఇవాళ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా స్పష్టంగా కనపడతా ఉంది. నో డౌట్ ప్రపంచ పర్యాటకులను ఆకర్షించడం మాత్రమే కాకుండా కొత్త రకాలైనటువంటి మొక్కల్ని కనిపెట్టి వారి యొక్క దేశీ విజ్ఞానంతో, ఇండిజినస్ నాలెడ్జ్తోనే మొక్కల్ని కనిపెట్టి వాటిని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడం అనేది ఇక్కడ వారందరూ చేస్తున్నటువంటి మంచి ప్రక్రియ. అయితే దీనికి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించి ఒక హార్టికల్చరల్ రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ఉంది. దానికి సంబంధించి కూడా కొంత ప్రయత్నం ఇక్కడ నర్సరీ అసోసియేషన్ వాళ్ళు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూనే దాన్ని పూర్తి స్థాయిలో సానుకూలపరిచి ఆచరణలోకి తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేయాలి. దాంతోపాటు టూరిజానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశం ఈ ప్రాంతం గోదావరి ప్రాంతం అంటే అందాలకి నెలవు. ఇలాంటి అందాల ప్రాంతంలో మనం ఎకో టూరిజంని, టెంపుల్ టూరిజంని, అదేవిధంగా ఇతరత్ర హెరిటేజ్ టూరిజం ఏదైతుందో వీటిని డెవలప్ చేయడం అనేటువంటి ముఖ్యం. నా ఉద్దేశంలో ఇక్కడ కడియపులంకలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నర్సరీలు, ఈ మొక్కలు, వీటి అందాలు, వీటిని ఒక పక్కన ఎకో టూరిజంగా, అదేవిధంగా బ్రిడ్జ్ ఏదైతే ఉందో మనకి హ్యావలాక్ బ్రిడ్జ్ అటువంటి మాట వినబడుతుంది, వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని ఒక అందమైనటువంటి టూరిస్ట్ స్పాట్గా చేస్తే ఇది ఒక సర్క్యూట్ అవుతుంది. ఎకో టూరిజంకి సంబంధించినటువంటి రకరకాల టూరిజంలకు సంబంధించినటువంటి ఒక సర్క్యూట్ అవుతుంది. ఈ సర్క్యూట్ని కంప్లీట్గా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని డెవలప్ చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తాం. ప్రస్తుతం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు పూర్తిగా డబ్బులంతా హాంఫర్ట్ చేసేసారు. ఎక్కడా కూడా ఏ రకంగానూ కూడా మనకి జల జలజీవన్ మిషన్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ పథకం అయితే దాని డబ్బును కూడా వాళ్ళు వేరే రకాలుగా వాడేసుకున్నారు. ఇవాళ మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ నేపథ్యంలో మనం అనుకున్నటువంటి ఆలోచనలు కానీ, మనం చేసేటువంటి కార్యక్రమాలకు కానీ నిధులను ఎలా సేకరించుకోవాలనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి సమస్య. దాంతోపాటు పర్యాటకం విషయానికి వచ్చేటప్పటికి అది కొంత మేరకు అది సెల్ఫ్ జనరేటెడ్ ఇన్కమ్.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా చింతపల్లి హనుమాన్ జంక్షన్ నుంచి స్థానిక డిగ్రీ కళాశాల వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. చింతపల్లి అడిషనల్ ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. యువత విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలకు బానిసలవుతున్నారని ఆయన తెలిపారు.
కళాశాలలో చదువుతున్నాను. ఇప్పుడు మాకు ఈ ఇది ఎందుకోసం చేశారనేసి అంటే ఈ ఈ ప్రాంతంలో గంజాయి అనేది చాలా ఎక్కువగా పండిస్తున్నారు. ఇక్కడ వాళ్ళు వాడకపోయినా సరే ఇక్కడ పండించి దీన్ని ఎగుమతులు చేస్తున్నారు కిందకి. ఇక్కడ వాళ్ళు కొంతమంది వరకు వాడుతున్నారు, కింద చాలా వరకు చాలా నాశనాలు అయిపోతున్నారు. కానీ ఇక్కడ వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి గిరిజనులని దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళని యూజ్ చేసుకుంటున్నారు, అంటే వాడుకుంటున్నారు. వాడుకుంటూ వీళ్ళని వీళ్ళకి పది ఐదు ఇచ్చేసి వాళ్ళు లాభాలు పొందుతున్నారు. వీళ్ళకి ఏ ఉపాధి లేకుండా ఒకవేళ వీళ్ళు ఏ విధంగా ఒకవేళ పోలీసులకు కానీ దొరికిపోయినట్టు అయినా సరే వీళ్ళని వాళ్ళు ఎలా చేస్తారనేసి అంటే వాళ్ళకి వీళ్ళకి ఏ సంబంధం లేనట్టు కేసు మొత్తం వీళ్ళపైనే ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ ఫ్యామిలీస్ అన్నీ డెస్ట్రాయ్ అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోవాలనేసి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. తర్వాత ఇంకా ఏంటంటే గంజాయి అనేది ఈ ప్రాంతంలో పండించేసి కింద ప్లెయిన్ ఏరియాస్ మొత్తానికి స్ప్రెడ్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు యూజ్ చేయనప్పటికీ అక్కడ వాళ్ళు యూజ్ చేస్తున్నారు కదా, ఏదైనా ప్రాణమే కాబట్టి మనం గంజాయిని పండించకుండా ఉండాలనేసి ముఖ్యంగా ఇప్పుడు ఈ కండక్ట్ చేస్తున్నాం. దీనికి ఎక్కడైనా మీకు ఏ విధంగా ఎక్కడ ఎవరు గంజాయి వాడినట్టు కానీ లేదా తాగుతున్నట్టు కానీ అమ్ముతున్నట్టు కొనుక్కున్నట్టు ఎక్కడ మీకు కనిపించినా సరే మనకి సార్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఒకటి జనరేట్ చేశారు. ఆ నెంబర్కి మనం కాల్ చేయాలి. ఆ నెంబర్ ఏంటంటే nine three eight one one two three one double zero, తొమ్మిది మూడు ఎనిమిది ఒకటి ఒకటి రెండు మూడు ఒకటి సున్నా సున్నా. ఈ ఈ నెంబర్కి అందరూ కాల్ చేసి అందరికీ అవేర్నెస్ కల్పించాలనేసి కోరుకుంటున్నాం. Thank you for giving this opportunity.
నా పేరు ఎస్ శైలజ. నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్నాను. ఈరోజు సార్ మాకు గంజాయి అవగాహన కోసం చెప్పారు. ఈ ఈ ఈ కాలంలో చాలామంది గంజాయికి చాలా అలవాటు పడుతున్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా చా బారులు కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు. వాళ్ళు గంజాయి సప్లై చేయడం వల్ల వాళ్ళ ఇంటి వాళ్ళకే ఇష్యూస్ జరుగుతున్నాయి. వీళ్ళు అమాయకులుగా ఉంటారు కాబట్టి గిరిజ గిరిజన ప్రజలు కావున ఈ గంజాయిని అందరూ నియంత్రించాలని కోరుతున్నాము. Say say to life and say no to గంజాయి.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మనము ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఒక అవేర్నెస్ సెషన్ ఈ చింతపల్లి యూత్ అందరితోటి, ముఖ్యంగా మన డిగ్రీ కాలేజ్, ఏపీఆర్ కాలేజ్ ఈ స్టూడెంట్స్ అందరితోటి ఈ మన సంత సందర్భంగా కూడా ఒక అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికి తెలిసిందే, ఈ మన ప్రాంతంలో ఈ గాంజా అనే ఒక మహమ్మారికి చాలామంది యువత బలైపోయి బయట నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళకి ఆశ పెట్టో వాళ్ళ చేత కల్టివేషన్ చేయించడమో, లేకపోతే ఒడిశా నుంచి వచ్చిన గాంజాయిని ట్రాన్స్పోర్ట్లో వాళ్ళని భాగస్వాములు చేసి వాళ్ళని వాడుకొని ఏదైనా కేసుల్లో వాళ్ళని విరికించి మన సెంట్రల్ జైల్లో చాలామంది మగ్గిపోతున్నారు. వీళ్ళందరికీ ఒక ప్రత్యేకమైన అవగాహన కల్పించడం కోసం, ఈ గాంజా బారిన పడి తరతరాలని నాశనం చేసుకోకుండా ఉండడం కోసము దానికి ముఖ్యంగా మనం అవేర్నెస్ తీసుకురావాల్సింది ఇప్పుడున్న భావితరం ఈ డిగ్రీ కాలేజ్ యువతనే రాబోయే కాలానికి పౌరులుగా ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా గ్రామ గ్రామాన అవేర్నెస్ తీసుకురావడము, వాళ్ళ ద్వారా ఈ గాంజా వ్యతిరేకంగా ఏదైతే ఎస్పీ గారు ఒక నెంబర్ క్రియేట్ చేశారో సమాచారం కోసం ఆ నెంబర్ గురించి మనము ఫెసిలిటేట్ చేయడము, తర్వాత ఈ గాంజాకి వ్యతిరేకంగా ఈ గాంజా వలన మన ప్రాంతం ఎలా నష్టపోతుంది, ఒక మెక్సికో, ఒక యుఎస్ఏ ఇట్లాంటి పెద్ద పెద్ద దేశాలు కూడా ఈ డ్రగ్స్ బారిన పడి వాళ్ళ తరతరాలు నాశనం అవ్వడము, దాన్ని ఒకసారి మాదక ద్రవ్యాలకి బానిసలు అయితే ఆ ప్రాంతం కానీ ఆ ప్రాంతంలో ఎట్లా క్రిమినల్స్ పెరుగుతారు, ఎట్లా దొంగతనాలు పెరుగుతాయి, ఎట్లా శాంతి భద్రతల సమస్యలు వస్తాయి, తద్వారా మన మామూలుగా గాంజా చేయని వాళ్ళకి కూడా ఎట్లాంటి ఇబ్బందులు కలుగుతాయి అన్నది మనం సెన్సిటైజ్ చేయడం జరిగింది. ఈ సమాచారం మన డిగ్రీ కాలేజ్ విద్యార్థులు.
ఒక రకమైన లిక్విడ్లో డబ్బును నానబెడితే తెల్లారేలోపు ఆ డబ్బు డబల్ అవుతుందని నమ్మించి ప్రజలను ఓ దొంగ బురిడి కొట్టించాడు. నిందితుణ్ణి నల్గొండ జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ వ్యవహారంలో ముగ్గురు బీహారుకు చెందిన వారు ఉన్నట్లు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవర్ తెలిపారు. వారి వద్ద నుంచి ఇరవై నాలుగు లక్షల రూపాయల్ని రికవరీ చేసినట్లు ఆయన తెలిపారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
నమస్కారం అండి.
మనము రూరల్ నల్గొండ రూరల్ పోలీస్ స్టేషన్లో ట్వంటీ సెకండ్ రోజు ఒక four nought three four nought four twenty case register అయిందండి. ఇందులో this is a very clear case of attention diversion case ఇది. ఇందులో విక్టిమ్ బిలాంగ్స్ టు చందనపల్లి గ్రామంకి. అతను ఒక ఆర్ఎంపీగా పనిచేస్తున్నాడు. ఇతను ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఒక బీహార్ నుంచి మేస్త్రి వాళ్ళు వస్తే వాళ్ళు పరిచయం అవుతారు దానికి. వాళ్ళు అప్పటి నుంచి ఇల్లు కట్టినాడు కాబట్టి వాళ్ళతో ఫోన్లో టచ్లో ఉండడం ఇట్లాంటివి జరుగుతుంది. అదే క్రమంలో ఈ బీహార్ వాళ్ళు అతన్ని నాలుగు సంవత్సరాల నుంచి మోసం చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఎట్లా అంటే, మీరు నాకు ఒక రూపాయి ఇస్తే నేను దాన్ని మంత్రాల ద్వారా లిక్విడ్ ద్వారా రెండు రూపాయలు చేస్తా అని చెప్పేసి ఇతను నమ్మిస్తాడు. అయితే ఏం చేస్తారు, స్టార్టింగ్లో ఒక ఆరు వేల ఐదు వందలు అతనికి ఇస్తే ఆయన మళ్ళీ పదమూడు వేలు ఇస్తాడు. ఆ నోట్ కూడా మార్చేసి ఇంకో నోట్ పెట్టేసి వాళ్ళు డబుల్ చేసినట్టు ఈయన మాయపరిస్తే ఇతను మన విక్టిమ్ నమ్మేసిన తర్వాత ఇదేదో బాగుంది కదా, మనం డబ్బు ఎమ్మటే మన డబ్బులు డబ్బులు అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ నుంచి ప్లస్ వాళ్ళ బంధువుల నుంచి స్నేహితుల నుంచి కూడా మొత్తం కలిపి ముప్పై మూడు లక్షలు ముప్పై మూడు లక్షలు గ్యాదర్ చేసుకొని ఈ ఈ వీళ్ళిద్దరిని బీహార్ నుంచి పిలిపించడం జరుగుతుంది. జరిగిన తర్వాత వీళ్ళు ఈ విధంగా మీరు చూస్తే ఆ బ్రౌన్ ఆ బ్రౌన్ కలర్ ఒకసారి ఇవ్వండి, ఆ బ్రౌన్ కలర్ దాంట్లో వీళ్ళు ఇట్లా ప్యాక్ చేస్తారు. సో అట్లా త్రీ త్రీ ల్యాక్స్ది ఈచ్ బండిల్, అట్లా థర్టీ త్రీ ల్యాక్స్కి లెవెన్ బండిల్స్ మొత్తం ప్యాక్ చేసి బ్రౌన్ కలర్ కవర్లో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సేమ్ మళ్ళీ ఒక ఫైవ్ వైట్ పేపర్స్ బండిల్ కూడా మళ్ళీ ఒక లెవెన్ బండిల్స్ పెడతారు. వాళ్ళు ఏమంటారు అంటే, ఇప్పుడు ఈ బండిల్స్ మీద మేము మంత్రం వేస్తే ఈ పక్కన ఉన్న లెవెన్ బండిల్స్లో వైట్ పేపర్ కాస్త కూడా original five hundred rupee note కింద మారిపోతుందని చెప్తారు. చెప్పిన క్రమంలో వాళ్ళు ఆ లిక్విడ్ తీసి ఆ లిక్విడ్ అంత నీట్గా ప్లాస్టిక్తో ప్యాక్ ప్యాక్ చేసారు కాబట్టి ఆ లిక్విడ్ మళ్ళీ దాని మీద వేస్తే అది అవుతుందని చెప్పేసి కరెక్ట్గా అతను పేషెంట్ వచ్చిన టైంకి బయటకు వెళ్ళగానే ఆ ఒరిజినల్ నోట్స్ తీసుకొని వీళ్ళ బ్యాగ్లో ఉన్న పాత నోట్స్ని రీప్లేస్ చేసేస్తారు. చేసేసి అంత మూట కట్టి ఒక బీరువాలో పెట్టేసి మేము మీరు సాయంత్రం వరకు ఓపెన్ చేయండి, అంత లోపలికి డబుల్ అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం ఇతను ఈ విక్టిమ్ అవి ఓపెన్ చేసి చూడగానే చూస్తే అన్ని వైట్ పేపర్లు ఉంటే original money has been lost. అయితే ఈ అఫెన్స్ మొత్తం చేయడానికి మెయిన్గా బీహార్ నుంచి ఇద్దరు అక్యూజ్డ్ ఉన్నారండి. వాళ్ళు షేక్ షిరాజ్ అండ్ రామ్ నరేష్ యాదవ్. అయితే దీంట్లో వీళ్ళ ఇంకొక ఏ త్రీ షేక్ అఫ్తాబ్ అని కూడా ఉన్నాడు. అతను వాళ్ళ సన్. అతను ఈ మన వాళ్ళ ఇంటి లోపల రాడు, బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అతను ఎక్కడ కూడా ఎక్స్పోజ్ కాడు. అయితే వీళ్ళు ఈ డబ్బులు తీసుకొని పారిపోయిన తర్వాత ఎమ్మటి వీళ్ళు రియలైజ్ కాగానే మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. చేసిన తర్వాత మన డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా ఒక మూడు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి టెక్నికల్గా క్లూజ్ ఏమున్నాయని వర్కౌట్ చేయడంగా నిన్న they they have caught them in the railway station with twenty four lakhs cash మొత్తం రికవర్ చేయడం జరిగింది. ఇంకొక నైన్ ల్యాక్స్ ఈ ఏ త్రీ అని అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నాడు, అతని చేతిలో అతను తీసుకొని బీహార్కి వెళ్ళిపోయినట్టు మనకు సమాచారం ఉన్నది. ఆల్రెడీ ఒక టీం కూడా మనం అక్కడ పంపిస్తున్నాము. We will also catch them very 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 soon. So డీటెయిల్గా ఎస్ఐ గారు will you explain if there is anything?
మధిరలో ప్రపంచ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని మధిర పట్టణ పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఉండాలన్నారు. యువత పెడదారులు పట్టకుండా సన్మార్గంలో నడవాలని పోలీసులు కోరారు.
ర్యాలీ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా మన మధురపట్నంలో ర్యాలీ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఈ
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని గుడివాడ వన్ టౌన్ పోలీసులు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. స్థానిక నెహ్రూ చౌక్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి డ్రగ్స్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మాదక ద్రవ్యాల మీద యువతకు అవగాహన కల్పించే కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని పోలీసులు తెలిపారు.
మారక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు అవగాహన ర్యాలీని పోలీస్ డిపార్ట్మెంటు మరియు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో డిపార్ట్మెంటు కలిసి ఈ అవగాహన ర్యాలీని ప్రారంభించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని మరియు ఈ డ్రగ్స్ను దూరంగా ఉంచాలని సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే దీంట్లో భాగంగా ప్లెడ్జ్, మానవహారాన్ని కూడా నిర్వహించడం జరిగింది.
నా పేరు యేసుబాబు. నేను సిఐ గుడివాడ రూరల్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం నేను గుడివాడ వన్ టౌన్ ఇన్ఛార్జిగా ఉన్నాను.
మా ఉన్నతాధికారుల ఉత్తర్వుల ప్రకారం ఈరోజు అంతర్జాతీయ డ్రగ్స్ రహిత దినోత్సవం సందర్భంగా మేము ఈరోజు గుడివాడ పట్టణ పరిధిలో స్టూడెంట్స్తో పాటు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. యువత ముఖ్యంగా ఈ డ్రగ్స్ కి ఈ డ్రగ్స్ మహమ్మారికి అలవాటు పడి వాళ్ళ యొక్క జీవితాన్ని అంధకారంలో నెట్టివేయబడుతుంది. అందువల్ల వాళ్ళని వాళ్ళకి అవేర్నెస్ కల్పించే భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఈ హండ్రెడ్ డేస్ లో కూడా ఈ డ్రగ్స్ ని నిరోధించడం కోసం ఏ విధంగా అవగాహన కల్పించాలో స్టూడెంట్స్ కానీ యువతకు కానీ అదేవిధంగా పెద్దవాళ్ళకి కానీ కల్పించి వాళ్ళ యొక్క జీవితాల్ని నాశనం కాకుండా మంచి దిశగా సాగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఏలూరులో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. మత్తు పదార్థాలపై అవగాహన కల్పించారు. మత్తు పదార్థాల నుంచి యువత పెడదారులు పట్టకుండా ఉండేందుకే ఈ కార్యక్రమం చేపట్టినట్లు వారు తెలిపారు. మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా నినాదాలు ఇస్తూ ర్యాలీని కొనసాగించారు.
పనికి వెళ్ళి సాయంత్రం వరకు కూలి చేసి ఆ వచ్చిన ఐదు వందల రూపాయలతోటి వాళ్ళ ఇంటి దగ్గర కుటుంబాన్ని పోషిస్తూ మీకు పుస్తకాలు బట్టలు కొంటా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం, కరెక్టా కదా ఏమ్మా? అంటే వాళ్ళ కష్టాన్ని మనం ఏ రకంగా చూడాలి, వాళ్ళ కష్టాన్ని ఎలా తీర్చగలం మనం? మనం బుద్ధిగా ఉండి చదువుకుని ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి మనం మంచి ఉద్యోగం సంపాదించుకుని లేదా మంచి వ్యాపారం చేసి తల్లిదండ్రులకు మనం ఫైనాన్షియల్ ప్రొటెక్షన్గా ఉండి కుటుంబాన్ని తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. దీన్ని ఫస్ట్ మీరు గుర్తెరగాలి. చాలా మంది మీరు చాలా చోట్ల నుంచి వస్తూ ఉన్నారు, సైకిల్ వేసుకొస్తారు, బళ్ళు వేసుకొస్తా ఉన్నారు. నేను ఇక్కడే చదువుకున్నాను, నేను చదువుకుంటే ఇప్పుడు కాలేజీ అక్కడ ఉండేది. నేను మీ అందరికీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, తప్పు మనం చేయటం లేదు, మన వయసు చేసింది. అంటే మీ వయసు తప్పుకి ప్రేరేపిస్తుంది, మంచికి ప్రేరేపించింది. మీరు ఈ మధ్య చాలా మంది చూస్తూ ఉంటారు, చాలా మందికి సినీ యాక్టర్లు ఫ్యాన్స్ ఉన్నారు మీ అందరూ, పవన్ కళ్యాణ్, ప్రభాస్, ఎన్టీఆర్. వాళ్ళ సినిమా రిలీజ్ నాడు నేను చాలా మంది స్టూడెంట్స్ చూస్తూ ఉన్నాను, కాలేజ్ ఎగ్గొట్టేసేసి అక్కడికి వచ్చి ఆ ఫ్లెక్సీలకు హారతలు ఇవ్వడం, పువ్వులు చల్లడం, పేపర్ దింపడం. అంటే మనం దేన్ని అనుసరిస్తామో సార్ ఆలోచించాలి. ప్రభాస్ ఎవరో మనకు తెలియదు, పవన్ కళ్యాణ్ ఎవరో మనకు తెలియదు, చిరంజీవి ఎవరో మనకు తెలియదు.
తో పాటు ఒక ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఉంది ప్రత్తిపాడులో ఉంటుంది. అది అది ఎక్సైజ్ పోలీస్ స్టేషన్. ఇప్పుడు సెబ్ అంటున్నారు, Special Enforcement Bureau of Investigation station. అలా.
పట్టణ పల్లె ప్రగతిలో భాగంగా చేపట్టిన వైకుంఠ ధామాలు సమస్యలకు ఆలవలంగా మారాయి. కొన్ని లక్షల రూపాయల వ్యయంతో ప్రారంభించిన వైకుంఠధామాలకు అధికారుల పర్యవేక్షణ, నిర్వహణ కరువైంది. ముఖ్యంగా కొన్ని చోట్ల కాటికాపరి కూడా లేరు. మృతదేహాలను దహనం చేయడానికి అనువైన వసతులు కూడా కరువయ్యాయి. విద్యుత్ దహన వాటిక కూడా ఉపయోగంలో లేదు.
దహన వాటిక పాడైపోయి చాలా రోజులైనా అధికారులు పూర్తి చర్యలు తీసుకోకపోవటంతో పనిచేయటం లేదు. వర్షాకాలం కట్టెలతో దహన క్రియలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పరిసరాలు శుభ్రం చేయకపోవటంతో దుమ్ము కొట్టుకుపోయాయి. లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించిన ప్రాంగణాలు కొంతవరకు బాగున్నా మిగతా భాగం పనికిరాని వస్తువులతో దుమ్ము బూజులతో నిండిపోయింది. అక్కడి యంత్ర సామాగ్రి ఉపయోగంలో లేదు. మరమ్మతులకు నోచుకోక వెచ్చించిన సొమ్ము వ్యర్థం అవటమే కాక ఉపయోగానికి సౌకర్యంగా లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. శ్మశాన వాటికలలో అనేక సమస్యలున్నా అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది. మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ప్రతినిధి గోవింద్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో చనిపోయిన వారికి దహన సంస్కారం చేసుకునేందుకు వైకుంఠ ధామాలు ఏర్పాటు చేశారు. ఈ వైకుంఠ ధామాలు చూసుకుంటే ప్రస్తుతం మాత్రం నిరుపయోగంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడవచ్చు దృశ్యాల్లో ఖమ్మంలో బల్లెపల్లిలో ఉన్న ఈ వైకుంఠ ధామం చూసుకున్నట్టయితే కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో కట్టిన ఈ వైకుంఠ ధామాలు మాత్రం ఎటు పని చేయకుండా నిరసనగా చెప్పచ్చు. చాలామంది కూడా రాకపోవడంతో ఇవి మాత్రం నిరుపయోగంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో దాదాపు ఇక్కడ ఐదు ఎకరాల వరకు ఉన్న నేపథ్యంలో ఐదు ఎకరాలకు సంబంధించి ఈ వైకుంఠధామాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు, మనం దృశ్యాలు చూడొచ్చు, పూర్తిగా ఎవరు లేకుండా ఉన్న పరిస్థితి వస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇక్కడ అధికారులు కానీ ఎవరు పట్టించుకునే ఆరోపణలు కూడా వినిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే గత కరోనా టైంలో మాత్రమే ఇక్కడ దీన్ని సక్రమంగా ఉపయోగించడం, తర్వాత టైంలో మాత్రం ఇక్కడ ఎవరు రావట్లేదని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంకి సంబంధించి అనేక నిధులతో మాత్రం ఈ వైకుంఠధామం నిర్మించారు. దాదాపు ఇక్కడ దహన సంస్కారాలు చేసుకునేందుకు కూడా ఒక పెద్ద మిషన్, అంటే మామూలుగా కట్టెలతో కాలవకుండా ఒక మిషన్ ఏర్పాటు చేసి దాదాపు అరవై డెబ్బై లక్షల వ్యయంతోనే ఒక మిషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా చనిపోయిన వారిని దీంట్లో దహన సంస్కారం చేస్తారు. ఈ నేపథ్యంలో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కరోనా టైంలోనే ఉపయోగంలో తర్వాతకి రిపేర్ వచ్చి ఇది పూర్తిగా పనిచేయకూడదు, ఇక్కడ నిరుపయోగంగా ఉన్న పరిస్థితి మనం దృశ్యాలు చూసుకోవచ్చు. క్లుప్తంగా ఫోర్ సైజ్ టీవీకి ప్రత్యేకంగా చూపిస్తుంది. ప్రస్తుతం చూసినట్టయితే ఇది కరోనా టైంలో మాత్రమే ఇక్కడ దీన్ని ఉపయోగించారు. ప్రస్తుతం మాత్రం ఇది రిపేర్ వచ్చి మాత్రం పూర్తిగా నిలిచిపోయింది. ఇక్కడ దీన్ని మాత్రం పనిచేయటమే పూర్తిగా మనకి తెలుస్తుంది. దృశ్యాలు మనం క్లుప్తంగా చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం ఇక్కడ చూసుకుంటే స్టాండ్ కూడా చూడవచ్చు మనం. ఈ స్టాండ్ కూడా మొత్తం ఇరిగిపోయినాయి. మనుషులు తీసుకొచ్చినప్పుడు కాలబెట్టడానికి వీటి మీద పెట్టి చేస్తారు. ఇవి మాత్రం పూర్తిగా నిర్వహణ కాకపోతే ఈ మూలన పడి ఉన్నాయి. దీన్ని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అంటే గతంలో ఉన్న పరిస్థితి ఇప్పుడు పరిస్థితి చాలా వ్యత్యాసం పడుతుంది. అంటే ఇక్కడికి వచ్చిన వారికి కూడా ఎటువంటి సౌకర్యాలు కూడా లేకపోవడం కూడా మనం దృశ్యాలు చూసుకోవచ్చు. అంటే కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో ఇక్కడ పెట్టినప్పటికి కూడా మాత్రం ఇవి నిరుపయోగం ఉన్నంత మాత్రం చాలామంది గ్రామస్తులు కూడా ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది కూడా ఇక్కడికి వచ్చి రావడం రావడానికి కూడా చాలామంది సంకోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం ప్రస్తుతం మనం దృశ్యాలు చూడవచ్చు. దీన్ని ఇన్ని కోట్ల రూపాయల వ్యయంతో పెట్టి కూడా ఇక్కడ నిరుపయోగం ఉండడంతో మనకి ఖాళీగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళని చూద్దాం. చెప్పండి, ఇది ఎప్పుడు నిర్మించారు, ఇక్కడ ఎలా ఉంది ఇది పరిస్థితి?
కర్ణాటకలో పనిచేసిన తర్వాత పనిచేయట్లేదు. ఈ మన ఈ పొయ్యిలు కూడా, ఈ స్టాండ్లు కూడా అన్ని ఇరిగిపోయినాయి, గందరగోళంగా ఉన్నాయి. ఈడ మరి కట్టెల మీద గాలం వర్షాకాలం ఇబ్బంది అని కట్టెలు కూడా స్టాండ్లు కూడా ఇరిగినంతవరకు తెస్తామన్నారు, తేలేదు సార్. కరెంటు పొయ్యి కూడా పని చేయట్లేదు. మరి అప్పుడు కరెంట్ టైంలో కరెంటు పని చేసింది కానీ ఇంతవరకు పని చేయట్లే. ఎవరు కూడా అది అంటించుకోవట్లేదు సార్. అధికారులతో కూడా నేను కూడా తెలియపరిచాను, వారు కూడా చూసుకొని పోయారు. ఇంతవరకు వాళ్ళు జాడా లేదు, జవాబు లేదు సార్. మేము అడిగితేనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి, చెన్నై నుంచి అది బాగా చేస్తామని చెప్పారు సార్. ఇంతవరకు రాలే.
మరి అధికారులు చూసిపోయారు వచ్చి
చూసిపోయారు సార్. రెండు సార్లు అధికారులు మన ఢిల్లీ నుంచి వచ్చారు సార్. ఆ నుంచి వచ్చి ఇక్కడ అన్నీ చూసి ఇది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టాలని చూసిపోయారు సార్. ఇంతవరకు జాడలేదు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం అనేక వైకుంఠ ధామాలు మాత్రం పరిస్థితి ఇలా అని చెప్పొచ్చు. రోడ్ల పక్కన ఉన్న వైకుంఠ ధామాలు కూడా కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో పెట్టినప్పటికీ కూడా అవి మాత్రం నిరుపయోగంగా ఉన్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఇప్పటికైనా సరే కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వమే దీని మీద దృష్టి పెట్టించి వైకుంఠ ధామాల మీద పూర్తిగా దర్యాప్తు చేసి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మొత్తం క్లియర్ చేయాలని కూడా ఇటు గ్రామస్తులతో పాటు చాలామంది కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో Govind, four sides TV, Khammam నుంచి.
ఇది ఈ బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.